పుణ్యకర్మమే ఫలిస్తుంది కానీ ఇతరములైనవి ఏవీ ఫలించవు అనేటువంటి విషయాన్ని కవి ఈ పద్యంలో వివరిస్తున్నాడు. రమ్య రూపంబు విద్యయు రాజసేవ కులము శీలంబు చాలవు ఫలము సంగ పూర్వపుణ్య సంచిత భాగ్యములు ఫలించు కాలమున పనసాది వృక్షముల కరణీ. పురుషునికి అందమైన రూపము కానీ, చదువు కానీ, రాజసేవ కానీ, మంచి నడవడి కానీ ఫలితాన్ని ఇవ్వవు. అతడు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్ల సమకూర్చుకున్న భాగ్యమే పనసాది వృక్షాల వలె కాలం వచ్చినప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. కనుక తప్పక పుణ్యకర్మలను ఆచరించాలి. మానవునికి అందమైన రూపం ఉండవచ్చు, వేద వేదాంగాది విద్యలలో నైపుణ్యం సంపాదించవచ్చు, రాజు దగ్గర అధికార స్థానం ఉండవచ్చు. ఇవేవి అతనికి సమయం వచ్చినప్పుడు ఉపయోగపడవు. మానవునికి ఉపయోగపడేది అతడు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలమే. వృక్షాలు సమయం వచ్చినప్పుడు ఫలించినట్లుగా ఈ పుణ్యఫలం ఫలిస్తుంది. లోకంలో పుణ్యం వల్ల కలిగిన భాగ్యంతో సమానమైనది లేదు. కనుక మానవుడు ఎప్పుడూ పుణ్యకార్యాలు చేయడానికి ఉత్సాహం చూపాలని భావము. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.